ఓకే, ఒక్క నిమిషం అమ్మా, 2 minutes నేను మాట్లాడాక మీరు చేతులు. అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు నన్నయ్య యూనివర్సిటీలో ఏదైతే రెండవ స్నాతకోత్సవానికి రావడం జరిగింది. ఇప్పుడే కొన్ని ప్రారంభోత్సవాలు చేసుకొని ఆ కార్యక్రమానికి వెళ్లే ముందుగా ఏదైతే ఇటీవలనే ప్రభుత్వం తీసుకున్న ఒక చారిత్రాత్మక నిర్ణయం, ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ సంబంధించిన మినిమం టైం స్కేల్ చేయడం అనే విషయం తీసుకున్న తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే ఈ పరిధిలోకి వస్తున్న ఎంప్లాయీస్ ఉన్నారో దాదాపు 30,000 మంది ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ కళ్ళల్లో ఆనందం కనిపిస్తూ ఉంది. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా విజయనగరం ధర్మ పోరాట దీక్షకు వస్తే అక్కడ కూడా మీ అసోసియేషన్ తరఫున కొంతమంది వచ్చి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే ఈ కార్యక్రమం ఏదైతే మనం చేసుకున్నామో దానికి సంబంధించి ఎన్నో రోజులుగా ఈ డిమాండ్ మీ దగ్గర నుంచి వస్తూ ఉంది. ప్రభుత్వం కూడా ఎలక్షన్ సమయంలో చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోలో కూడా దీన్ని పెట్టడం జరిగింది. అయితే మీకు తెలుసు, ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదు, ఎందుకంటే మీరంతా బాగా చదువుకొని ఈరోజు ఒక బాధ్యత ఉద్యోగంలో ఉన్నారు కాబట్టి రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఎలాగుందో, ప్రత్యేకంగా ఎంత లోటు బడ్జెట్ ఉంది, అలాగే కేంద్రం నుంచి ఎలాగ మనకి సాయం అందకుండా ఇబ్బందులు పడుతున్నాం అన్నీ మీకు తెలుసు. అయినప్పుడు కూడా ఒక కమిట్మెంట్ తోటి ఏదైతే ఇన్ని వేల కుటుంబాల్లో ఒక వెలుగులు రావాలి, వాళ్ళ జీవితంలో ఆనందం ఉండే విధంగా చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారితో చెప్పిన తర్వాత ఆయన దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఈ డిసిషన్ తీసుకోమని చెప్పారు. అయితే ఆ రోజు group of ministers sub committee, finance minister గారు, నేను, నాతో పాటు మన హెల్త్ మినిస్టర్ ఫారూక్ గారు కూడా ఉన్నారు. దీనికి కొన్ని టెక్నికల్ గా కొన్ని అబ్జెక్షన్స్ వస్తా ఉన్నాయి. ఇది చేయాలంటే ఇన్స్టిట్యూషన్ లో క్వాలిటీ పార్టీ, లేకపోతే వేరే ఫ్యూచర్లో ఇబ్బందులు వస్తాయి. అట్లా అయితే కొంతమంది మా ఆఫీసర్స్ కూడా టెక్నికల్ కొన్ని ఇబ్బందులు చెప్పడం మొదలుపెట్టారు. దాని మీద నేనైతే కోపడి, మీరు టెక్నికాలిటీస్ చూస్తున్నారు, ఇది వాళ్ళ జీవితాలకు సంబంధించిన ఇష్యూ. టెక్నికాలిటీస్ అనేది ఎలా మనం ఓవర్కమ్ కావాలి, మన హెడేక్, మనం దాన్ని ఓవర్కమ్ అవుదాం, బట్ డెఫినెట్గా ఇది చేయాల్సిన అవసరం ఉంది అని స్ట్రాంగ్ గా చెప్పి దీన్ని ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. ఏదైతే నిర్ణయం అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఎవరైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ గా ఉన్నారో వాళ్ళందరూ కూడా మినిమం టైం స్కేల్ అప్లై చేయటం, వాళ్ళకి వర్తించేటట్టుగా చేయటం ఫస్ట్ డిసిషన్. రెండోది, లేడీ ఎంప్లాయీస్ కాదు, మిగతా ప్రభుత్వ ఉద్యోగుల్లాగే వాళ్ళకు కూడా ఈ మెటర్నిటీ లీవ్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఎక్స్టెండ్ చేయాలి 6 నెలలు. అలాగే గతంలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అంటే 10 నెలలు ఉద్యోగం చేస్తా ఉన్నారు, 2 నెలలు బ్రేక్ ఇస్తా ఉన్నాం. దాన్ని వీళ్ళకు కూడా 12 మంత్స్ ఇచ్చేటట్టుగా, ప్లస్ ఏదైతే 58 ఇయర్స్ కి మనం రిటైర్ అవుతా ఉన్నామో స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా 60 ఇయర్స్ తీసుకున్నాం కాబట్టి మీకు కూడా ఆ 60 ఇయర్స్ ఎక్స్టెండ్ చేయాలని డిసిషన్ తీసుకున్నాం. అయితే ఇప్పుడే సోదరులు చెప్పారు, మేము అది టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి 62 సంవత్సరాలు చేశారు కాబట్టి మాకు కూడా 62 సంవత్సరాలు చేయమని చెప్పారు. వాళ్ళు అడిగింది కూడా జెన్యున్ డిమాండ్, డెఫినెట్ గా దీన్ని కూడా మళ్ళీ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ లో ఒక్కసారి కూర్చొని దాన్ని స్పెషల్ గా కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది, దాన్ని కూడా వర్కౌట్ చేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అయితే ఏదైతే తెలంగాణ కంటే ఎక్స్ట్రా జీతం ఇవ్వాలి, లేకపోతే ఇంకోటి ఇంకోటి మీరు అంటున్నా ఉన్నారు, ఎన్నింటికంటే కూడా తెలంగాణ మొన్న ఏం చేసిందో మీకు తెలుసు, నాకు జీవోలు కూడా తెచ్చిచ్చారు మీరు. వాళ్ళు అక్కడ మినిమం టైం స్కేల్ ఇవ్వాల తెలంగాణ గవర్నమెంట్ లో. తెలంగాణ గవర్నమెంట్ కేవలం ఏం చేశారంటే అంత ముందున్న జీతం కంటే కొంత అమౌంట్ జీతం పెంచి వాళ్ళు ఒక జీవో ఇచ్చారు. యాక్చువల్గా మనవాడైతే కొంతమంది ఒక రకంగా వెక్స్ అయిపోయారు, తిరిగి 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 మాకు అవుతుంది నమ్ముకోలేదు సార్, కనీసం అలాగన్నా ఇవ్వండి అని చెప్పని కొంతమంది కూడా అడిగారు. అయినప్పుడు కూడా నేను అది కూడా పక్కన పెట్టి, లేదు ఖచ్చితంగా మనం టైం స్కేల్ చేయాలి, వాళ్ళకి ఒక ఉద్యోగ భద్రత ఉంటుంది, నో రిట్రెంచ్మెంట్, వాళ్ళు సర్వీస్ ఉన్నంతకాలం ఏదైతే 60 ఏళ్ళు ఉంటుందో 60 ఏళ్ళు ఉద్యోగులు చేయాలి, వాళ్ళకి ఆ ఉద్యోగ భద్రత కల్పించాలనే ఉద్దేశంతో కొంత టైం తీసుకున్నా సరే ఒక మంచి డిసిషన్ తీసుకోవాలనే ఉద్దేశంతో దాన్ని ఫైనల్ గా కన్విన్స్ చేసి అలా చేయడం జరిగింది. అయితే ఇక్కడ మీకు ఒకటే క్లారిటీ ఇస్తుంది, ఏదైతే ఇప్పుడు మనం MTS minimum time scale మేము ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నామో దీంట్లో మేము బ్రాడ్ గా గైడ్ లైన్స్ ఇస్తా ఉన్నాం. ఆల్రెడీ సపోజ్ మీరు నన్న యూనివర్సిటీలో కొంతమంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పనిచేస్తా ఉన్నారు వేరియస్ కేటగిరీస్ లో. ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉండొచ్చు, లేకపోతే లెక్చర్స్ ఉండొచ్చు, లేకపోతే ఇంకొక నాన్ టీచింగ్ ఉండొచ్చు, లేకపోతే వేరియస్ పొజిషన్లో మీరు ఉంటా ఉంటారు. మీకు ఇప్పుడు ఏదైతే వాళ్ళు స్కేలు తర్వాత పే వస్తా ఉందో దాన్ని సేమ్ మినిమం టైం స్కేల్లో యాజ్ పర్ గైడ్ లైన్స్ మీకు డిఏ ఇస్తా ఉంటే మీకు డిఏ గురించి మళ్ళీ ఎక్స్ట్రాగా మేము కలపలేదు, ఆటోమేటిక్ మీకు డిఏ వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీకు ఏదైతే మీకు స్కేల్ అది వస్తా ఉందో దాని ప్రకారం ఈ మినిమం టైం స్కేల్లోకి క్యాలిక్యులేట్ చేసి మీకు ఇస్తారు. అందరికి కూడా 99.9% ఇది డెఫినెట్ గా బెనిఫిట్ అవుతుంది. ఎక్కడన్నా ఒకరిద్దరికి ఏమైనా బెనిఫిట్ కాకపోతే దాన్ని మళ్ళీ రీవర్కౌట్ చేసి ఎలా వాళ్ళకి ఆ బెనిఫిట్ ఎక్స్టెండ్ చేయాలో కూడా వర్కౌట్ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను మీ అందరినీ కూడా ఈ సందర్భం ఒకటే కోరుతా ఉన్నాను. ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పనిచేస్తున్న మీ అందరినీ కూడా గత 15 సంవత్సరాలుగా యూనివర్సిటీస్ లో రిక్రూట్మెంట్ లేవు, ఎక్కడ కూడా professors, assistant professors, assistant professor recruitment లేకపోతే మొట్టమొదటిసారిగా ఈ ప్రభుత్వం 1445 పోస్టులకి క్యాబినెట్ అప్రూవ్ చేసి 2.5 years back permit చేశాం. అయితే మీ సమస్య ప్రధానంగా కారణం వల్ల ఏదైతే ఏపీపీఎస్సీ ఎగ్జామినేషన్ పెట్టి షార్ట్ లిస్ట్ చేసి క్వాలిఫైడ్ లిస్ట్ పెట్టినప్పుడు కూడా ముందు మీకు న్యాయం చేయాలి, మీకు న్యాయం చేసిన తర్వాతనే వాళ్ళని ఇంటర్వ్యూలు పిలవాలనే ఉద్దేశంతో దాన్ని వాయిదాలు వేస్తూ వచ్చాం. ఇప్పటికే యూనివర్సిటీస్ అక్రిడిటేషన్ కానీ లేకపోతే నాక్ గ్రేడింగ్ కానీ వీటన్నిటిలో మనకి ఈ ఫ్యాకల్టీ తక్కువ ఉండడం వల్ల మనం ముందుకు వెళ్ళలేకపోతా ఉన్నాం. కాబట్టి దయచేసి మీకు ఆ సమస్య తీరింది కాబట్టి మేము ఆల్రెడీ సెక్రటరీస్ కూడా చెప్పాం, త్వరగా గైడ్ లైన్స్ కంప్లీట్ చేసి ఆ జీవో కూడా రేపు 4th 5th లో క్యాబినెట్ ఉంటుంది, క్యాబినెట్ లో డిసిషన్ తీసుకున్న తర్వాత మీకు జీవో ఇచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ ఏదైతే అసిస్టెంట్ ప్రొఫెసర్ సంబంధించిన ఇంటర్వ్యూలు ఉన్నాయో అవి కూడా షెడ్యూల్ అనౌన్స్ చేస్తా ఉన్నాం. త్వరలో ఆ 1110 అసిస్టెంట్ ప్రొఫెసర్స్, అలాగే యూనివర్సిటీకి సంబంధించి ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కూడా ఇంటర్వ్యూలు అయిపోయి సీల్డ్ కవర్స్ లో పెట్టున్నాయి. అవి కూడా కోర్టు డైరెక్షన్ ప్రకారం పెండింగ్ ఉంది. అవి కూడా క్లియర్ చేసి మొత్తం అన్ని యూనివర్సిటీస్ కూడా బలోపేతం చేసే విధంగా ఈ ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ కూడా చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ శుభ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి చాలా చోట్ల చూస్తా ఉన్నాను నేను, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయనకి పాలాభిషేకం చేస్తా ఉన్నారు. నిన్న ముఖ్యమంత్రి గారు విజయనగరం వచ్చినప్పుడు కూడా చెప్పారు, ఇదే కాదు ఇంకా స్టేట్ గవర్నమెంట్ లో మన డిపార్ట్మెంట్ కాకుండా మిగతా అన్ని డిపార్ట్మెంట్ సంబంధించి కూడా ఎక్కడెక్కడ ఈ కేటగిరీస్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళకి ఏ విధంగా మనం న్యాయం చేయాలి అని కూడా వర్కౌట్ చేసి త్వరగా ఎన్ని డిసిషన్లు తీసుకోండి అని చెప్పి కూడా చెప్పారు. మొన్నే అంగన్వాడీ కానీ, ఆశా వర్కర్స్ కానీ, హోమ్ గార్డ్స్ కానీ, విఆర్ఓలు కానీ ఇట్లా ఎన్నో రకాల చిన్న చిన్న ఉద్యోగస్తులు అందరూ కూడా రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి ఈరోజు చాలా మంచి పొజిషన్ ఇవ్వడం జరిగింది. అలాగే బ్యాలెన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా త్వరలోనే అన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యకర్తలు ఇక్కడికి వస్తే మీరు అందరూ కూడా సన్మానం చేస్తామంటారు. అయితే సన్మానం చేశారంటే నేను చేసిన పని మీరు మర్చిపోయినట్టు. అంతేకాబట్టి ఆ సన్మానం మాకు మీకు వద్దు, మీకు మాకు ఈ రిలేషన్ ఎప్పుడు మనం ఉండాలి, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మనం ఉండాలి. మీ మంచి నేను కోరుకోవాలి, మా వెల్విషర్స్ లో మీరు ఉండాలి. అంతే మన మధ్య సంబంధాలు ఈ సన్మానాలతో తీరిపోయే కాదు. దయచేసి సన్మానాలు కూడా నేను పెద్ద ప్రిఫరెన్స్ ఇవ్వను, వ్యతిరేకం కాబట్టి ఆ సన్మాన కార్యక్రమం కూడా అవసరం లేదని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
యూనివర్సిటీ సంప్రదాయాన్ని.